బలమైనది యెహోవా నీ నామము. హల్లెలూయా. పౌలు సీలలను బంధించి చెరసాలలో వేసినప్పుడు మధ్యరాత్రి వేళ దెబ్బలు కొట్టినా కానీ, అవమానపరిచినా కానీ, కించపరిచినా కానీ, హేళన చేసినా కానీ, బెత్తలతో కొట్టినా కానీ, సంకెళ్ళు బిగించినా కానీ, చెరసాలలో వేసినా కానీ, వారు మధ్యరాత్రి వేళ వారి దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించారు. పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఈ పాటలు పాడుతుండగా, ప్రార్థన చేస్తుండగా ఖైదీలందరూ వింటూ ఉన్నారు. ఈ మైక్లో సువార్త చెప్పేది పని పాటలే కాదు. ఈ గ్రామ ప్రజలకు సువార్త వినపడాలి. రోడ్డు మీద కూర్చున్న వారికి సువార్త వినపడాలి. అరుగుల మీద కూర్చున్న వారికి సువార్త వినపడాలి. ఇళ్లలో కుర్చీలేసి కూర్చున్న వారికి సువార్త వినపడాలి. ఎందుకంటే ఈ సువార్త వారికి రక్షణ మార్గాన్ని ప్రచురిస్తారు. దేవునికి స్తోత్రం. వారు చేయుచున్నది మంచిదో కాదో వారికి తెలియజేస్తుంది సువార్త. మంచి అయితే వారికి మేలు జరిగింది, చెడైతే వారికి కీడు జరిగింది. ఆ కీడు నుంచి తప్పించబడాలని, ఆ అపాయం నుంచి తొలగించబడాలని హెచ్చరిక చేస్తుంది సువార్త. వారి దీవెని. ఇప్పుడు ఆ జైల్లో ఉన్నటువంటి వారి ఖైదీలందరూ వింటూ వింటూ ఉన్నారు. జైలు అధికారి కూడా చూస్తున్నాడు. సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్, జైలు అధికారి కూడా చూస్తున్నాడు. ఏం పాటలు పాడుతున్నారేంట్రా, ప్రార్థన చేస్తున్నారేంట్రా, దెబ్బలు కొట్టే సిగ్గు లేదా, సైకిల్ పీల్చిన సిగ్గు లేదా అనుకుంటూ చూస్తూ ఉన్నారు. కానీ సిగ్గు లేని దేవుని సేవకులు ఏం చేస్తున్నారు? పాటలు పాడుతూ ప్రార్థన చేస్తున్నారు. సిగ్గు ఎందుకండి? అదేమన్నా పాపిష్టి పైన, అదేమన్నా దుర్మార్గం పైన, అదేనా అపవిత్రమైన పైన? నో, కాదే. గ్రామానికి దీవెనకరమైన పని, ప్రజలకు ఆశీర్వాదకరమైన పని. అలా పని చేశారు. ఒక చిన్నది బాగుపడింది, దెయ్యం పట్టిన చిన్నది బాగుపడింది, స్వస్థత పొందుతుంది, దేవుని ప్రజలారా మేలు కలిగింది. అలాగా గ్రామానికి, ప్రజలకు, పశువులకు, గొర్రె మేక మందలకు దీవెన కలిగించే పని ప్రార్థన. దేవుని స్తోత్రం. పౌలు సీలలు వారి దేవునికి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతుంటుంటే ఖైదీలు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వారు వింటూ ఉండగా, చూస్తుండగా, వీరు పాటలు పాడుతుండగా, ప్రార్థన చేస్తుండగా ఆకాశం తెరవబడి ఆకాశం నుంచి మహోత్తరమైన శక్తి చెరసాల పునాదులను కదిలించగా కదిలించగా జైలు ఆశ్చర్యపోయాడు. కదులుతూ ఉన్నప్పుడు సంకెళ్ళు తెగిపోయాయి, అదురుతున్నప్పుడు తాళాలు పగిలిపోయాయి, తలుపులు తెరవబడ్డాయి. ఇక జైలు అధికారి అనుకుంటే వీళ్ళందరూ పారిపోయి ఉంటారు, వీళ్ళందరూ వెళ్ళిపోయి ఉంటారు, ఇక నా పని అయిపోయింది, ఆ నన్ను రాజుగా చంపేస్తాడు, ఆయన చేతిలో చచ్చే కంటే నేను చచ్చిపోవడం మంచిదని తన చేతిలో కత్తి పొడుచుకోబోతున్నాడు. అప్పుడు దైవజనుడు పౌలు అంటున్నాడు, అయ్యా నీవు ఏ హాని చేసుకోవద్దు, నీవు హాని చేసుకోవద్దు, నీవు కీడు చేసుకోవద్దు, పిరికివారి వలె ఉండొద్దు, ధైర్యంగా ఉండు, లైట్ వెలిగించుకో, అందరూ ఉన్నారు లెక్క పెట్టుకో, మేమందరం ఇక్కడే ఉన్నాం. దేవుని స్తోత్రం, మేమందరం ఇక్కడే ఉన్నాం. అప్పుడైనా వణుకుంటూ తడా వణుకు, ఏమంటే తడా వణుకుతూ ఒక లైట్ వెలిగించి లెక్క పెడుతున్నాడు. ఎంతమంది అయితే దొంగలు, ఎంతమంది అయితే ఖైదీలు, అంతమంది అక్కడ ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతమంది కూడా ఉన్నారండి. అప్పుడు గుక్క తిప్పుకొని ధైర్యం తెచ్చుకొని అతను కళ్ళారా చూసిన అద్భుతాన్ని, పాటలతో ప్రార్థన చేస్తూ ఉంటుంటే వచ్చిన మహోగ్రమైన శక్తిని చూసిన ఆ జైలధికారి మనసు మార్చుకున్నాడండి. ఏం మార్చుకున్నాడు? మరి మన మనసు మారుతుందా? మన ప్రవర్తన మారుతుందా? మన ఆలోచన మారుతున్నాయా? మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, ధైర్యం తెచ్చుకొని దైవ సేవకుల దగ్గరకు వచ్చేస్తున్నాడు. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? ఒక కిలో బంగారం ఇమ్మంటారా? ఓ పది కేజీలు వెండి ఇమ్మంటారా? ఎందుకంటే జై సూపరింటెండెంట్ అంత హోదా కలిగినటువంటి వాడే. ఓ పది లక్షలు ఇమ్మంటారా? ఒక ఎకరం పొలం ఇమ్మంటారా? అన్నట్టుగా రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలని అడుగుతున్నాడు. మీరు ఎప్పుడైనా అడిగారా? అయ్యగారు అడుగుతుంటే ఎక్కడికి పోయే వాళ్ళు ఉన్నారు. అరే నువ్వు బాప్తిసం పొందరా బాబు, రక్షణ తీసుకోవాలంటే ఇప్పుడు కాదండి, వచ్చే సంవత్సరం. అప్పుడు దాకా బతుకుతాం మనం? గ్యారంటీ ఉందా? లేదు. మానవ జీవితానికి ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతామనే గ్యారంటీ లేదండి. ఏ క్షణం ఏమైపోతుందో మనకు తెలియదు, ఎప్పుడు రాలిపోతామో మనకు తెలియదు, ఎప్పుడైనా నాకు వస్తుందో తెలియదు. కనుక సేవకుడు ద్వారా మాట పలికినప్పుడు నువ్వు ముందుకు రావాలి.
వాక్యం ద్వారా చెప్పబడుతున్నప్పుడు దేవుని బిడ్డలు నువ్వు ముందుకు రావాలి. ఎందుకంటే నాకు రక్షణ లేకపోతే శిక్ష తప్పదు. డబ్బున్నా శిక్ష తప్పదు, బంగారమున్నా శిక్ష తప్పదు, పొలాలున్నా శిక్ష తప్పదు. ఏమండి? కానీ రక్షణ ఉంటే నాకు శిక్ష తప్పుతుంది కనుక, శాశ్వతమైన శిక్ష తప్పుతుంది కనుక ఆ రక్షణ అడుగుతున్నాడు, అయ్యలారా నేను రక్షణ పొందుటకు ఏమి చేయాలి? అందువల్ల చాలా చరిత్ర జరిగింది. ఏ చరిత్ర జరిగిందంటే, మరి అందరూ చూశారు. చూసిన తర్వాత అందరూ ఉన్నారు. ఉన్న తర్వాత జైలు ఆశ్చర్యపోయి పౌలు సీలను చూసి వాళ్ళకి దండాలు పెట్టి ఆ వాళ్ళకి తగిలిన దెబ్బలు కొట్టారుగా. ఆ జైలు ఉన్నటువంటి వాళ్ళ ఆ ఖైదీలు అక్కడ పెట్టేసి పౌలును సీలను ఇంటికి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఎక్కడైతే దెబ్బలు తగిలాయో, ఎక్కడైతే రక్తం చెట్ల కట్టిందో, ఎక్కడైతే కంటక తగిలి వాపు వచ్చిందో అక్కడ వేడి నీళ్ళతో కాపడాలు పెట్టి నీళ్ళతో తుడిచి, దెబ్బ తగిలిన చోట తుడిచి, ఆ జడుబాబు రాశారో మరి అప్పుడు ఉన్నాయో తెలియదు. ఏమంటే వేడి నీళ్ళతో కాపడాలు పెట్టి వాళ్ళకి ఆ పరిచర్య చేస్తూ ఉంటుంటే, ఆ పరిచర్య చేస్తూ ఉంటుంటే దెబ్బలు తగిలిన ప్రతి చోట కూడా వారి పరిచర్య చేస్తూ ఉంటుంటే పౌలు గారు నోరు తెరిచి సువార్త చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్పింది? మీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, మీరు రక్షణ మార్గాన్ని మీకు ప్రచురం చేస్తారు. ఇప్పుడు జైలు అధికారికి సువార్త చెప్తున్నాడండి పౌలు గారు. రక్షణ సువార్త ఇంట్లో అందరికీ చెప్తున్నాడు. జైలు అధికారి వింటున్నాడు, భార్య పిల్లలు అందరూ వింటున్నారు. ఆ రక్షణ సువార్త వింటూ వింటూ వింటుండగా అప్పుడు అంటున్నాడు ఆయన, నేను రక్షణ పొందడానికి ఏం చేయాలన్నప్పుడు నీవు నీ ఇంటి వారు యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము. దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. చూడండి.